ఇక తెలంగాణలో రోడ్డు ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయి. 2024లో రాష్ట్రంలో సగటున రోజుకొచ్చేసి 71 రోడ్డు ప్రమాదాలు జరగగా దాదాపు 18 మంది మరణించారు. ఇక అత్యధికంగా రోడ్డు ప్రమాదాలు జరిగిన మొదటి 10 రాష్ట్రాలలో తెలంగాణ కూడా ఉంది. ఇక మానవ తప్పిదాలే 80% ప్రమాదాలకు కారణం. ఇక అతివేగం, నిర్లక్ష్యపు డ్రైవింగు, అలాగనే wrong route driving, drunk and driving, అలాగనే సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపటం, అలాగనే విశ్రాంతి లేకుండా డ్రైవింగ్ చేయటం వంటివి ప్రమాదాలకైతే కారణాలుగా అవుతున్నాయి. ఇక రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి నిర్లక్ష్యంగా అతి వేగంగా వాహనాలు నడుపుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవటానికి తెలంగాణ రవాణా శాఖ ట్రాఫిక్ పోలీసులు కూడా సిద్ధమయ్యారు. ఇక ఇప్పటికే పెరుగుతున్న ప్రమాదాలు ఆందోళన కలిగిస్తుండగా దీనిపై అధికారులు తీవ్ర దృష్టి సారించారు. ఇక తాజాగా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలకు కారణమైతే వాహనదారుల డ్రైవింగ్ లైసెన్స్ కూడా రద్దు చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఇక తెలంగాణ రవాణా శాఖ ఇప్పటికే దాదాపుగా 19,000 డ్రైవింగ్ లైసెన్సులను రద్దు చేసినట్లు చెప్పారు. ఇక రాంగ్ రూట్ డ్రైవింగ్ వంటి తీవ్ర ఘటనలకు పాల్పడే వారి డ్రైవింగ్ లైసెన్సులను రద్దు చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు. ఇక వాహనాల సామర్థ్యాన్ని పెంచేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సాంకేతికతతో కూడిన 17 ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఇక నల్గొండ జిల్లా కేంద్ర సమీపంలోనే దండేపల్లిలో 8 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్ భవన నిర్మాణానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి శంకుస్థాపన కూడా చేశారు పొన్నం ప్రభాకర్ గారు. ఇక రవాణా రంగంలో సాంకేతిక విప్లవాన్ని తీసుకురావాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని పొన్నం ప్రభాకర్ వివరించారు. ఇక ఈ కేంద్రాలలో ఆధునిక యంత్రాల ద్వారా దాదాపుగా 15 అంశాల్లో వాహన సామర్థ్యాన్ని పరీక్షించి ఫిట్నెస్ను నిర్ధారిస్తారని పేర్కొన్నారు. ఇక నిర్లక్ష్యపు డ్రైవింగ్ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని, అలాంటి వారి లైసెన్సులు రద్దు చేస్తామని పొన్నం ప్రభాకర్ అయితే స్పష్టం చేశారు వాహనదారులందరికీ కూడా.